దీప కార్తిక్ హాస్పిటల్ నుండి బయటికి వచ్చిన తర్వాత రోడ్డు మీద ఒక చోట నించొని ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటారు. అటువైపుగా వెళ్తున్న దశరథ వీళ్ళని చూసి అదేంటి కార్తిక్ దీప ఇక్కడున్నారు అని కారు పక్కన ఆపేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడుతూ ఉంటాడు. ఏంట్రా మీరు ఇక్కడున్నారు, హాస్పిటల్కి వెళ్ళారు కదా, డాక్టర్ ఏమన్నారు అని అడుగుతూ ఉంటే ఇంకా కార్తిక్ దీప ఏం చెప్పాలో తెలియక ఆలోచిస్తూ ఉంటారు. ఏంట్రా మీరు అలా డల్గా ఉన్నారు, నాకు అంత ధైర్యం చెప్పి మీరెందుకురా ఇలా డీలా పడిపోయారు, అసలు ఏం జరిగిందిరా అని అడుగుతూ ఉంటే ఏం లేదులే మాస్టారు అని కార్తిక్ చెప్తూ ఉంటాడు. ఇంకా ఏంట్రా పుట్టబోయే బిడ్డ నువ్వు ఇలా అన్ని దాచిపెట్టుకుంటూ ఉంటే ఎలా రా, నీ బిడ్డను మాత్రం నేను అలా పెంచను రా, నీ కొడుకు పుట్టగానే వాడిని నేనే ఆడిస్తాను, నేనే నాకు నచ్చినట్టుగా పెంచుతాను రా, నీ గురించి అన్ని విషయాలు వాడికి చెప్పేస్తాను, అలా ఉండొద్దు ఇలా ఉండాలి అని అన్ని వాడికి నువ్వు ఎలా ఉండాలో నేను అన్నీ చెప్తాను రా అని దశరథ అంటూ ఉంటే దీపా కార్తిక్ చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటారు. ఇంకా అత్తయ్యని బ్రతికించుకోవాలంటే నా బిడ్డను చంపుకోవాలి మామయ్య అని మనసులో అనుకుంటూ కార్తిక్ కళ్ళనీళ్ళు తుడుచుకుంటూ ఉంటాడు దశరథకి కనిపించకుండా. ఇంకా దశరథ ఏమో సుమిత్ర దీప ప్రెగ్నెంట్ అని తెలిసిన దగ్గర నుంచి తన సొంత కూతురులాగా దీపని ఎంతో జాగ్రత్తగా చూసుకుంటుందిరా అని దశరథ కూడా చెప్తూ ఉంటే ఇంకా ఆ మాటలు వింటూ కార్తిక్ దీప చాలా బాధపడుతూ ఉంటారు.